నా పేరు వీరా హరిబాబు అండి. నేను రావులపాడు ఎంపీటీసీ. ఈ రోజుకి దాదాపుగా 2.5 సంవత్సరాలు దాటింది మేము ఎంపీటీసీగా గెలిచి ప్రజల్లోకి వచ్చి. కానీ ఈ రోజు వరకు కూడా మేము మీటింగ్లకు రావడం, మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రాబ్లం చెప్పడం, జస్ట్ ఇలా మాట్లాడుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది అంతే. ఏ ప్రాబ్లమ్స్ కూడా మేము ఎందుకు ఎలక్ట్ అయ్యామో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎంపీటీసీలుగా మా ప్రజల సమస్యలను తీర్చడానికి ఎలక్ట్ అయ్యామో దేనికో కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. మీటింగ్కి రావడం, వెళ్ళడం, భోజనాలు పెడతారు వీళ్ళు మధ్యాహ్నం, అవి తినేసి వెళ్ళిపోవడం, అంతే ఉంది మా పరిస్థితి. మీకు చెప్పడం, మేము చూస్తాం చేస్తామంటారు. కాలంలో అలాగా కాలగమనం అయిపోయి మా టైం అంతా అయిపోతుంది. తర్వాత మళ్ళీ యథావిధి మామూలే. మీరు మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు వచ్చినట్టు సేమ్ ఇదే విధంగా ఎదరకు తీసుకెళ్తా ఉన్నారు. దయచేసి అధికారులకు కానివ్వండి, సెక్రటరీలకు కానివ్వండి, నేను చెప్పేది ఏంటంటే మాకున్న ప్రాబ్లమ్స్ ఒకటో రెండు ఒక్కొక్క ఎంపీటీసీకి, నాకనే కదండి ఏ పార్టీ అయినా కానీ ఒకటి రెండు ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. ఆ ఒకటి రెండు ప్రాబ్లమ్స్ కూడా మేము తీర్చలేకపోతే మేము మమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నట్టో, మేము ఎందుకు ఇక్కడ కూర్చుంటున్నట్టో మాకే అర్థం కావట్లేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ లేదా శానిటైజేషన్ ప్రాబ్లమ్స్. ఏమంటే మీరు ప్రజల కోసం పనిచేయడానికి మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రజల కోసం పనిచేయడానికి మమ్మల్ని ఎన్నుకున్నారు. అంతేగాని ఎవరో ఓ పొలిటీషియన్ కింద పనిచేయడానికో లేకపోతే వేరే ఈ కక్ష సాధింపు చర్యల కోసమో దీనికోసం కాదు. నేను ఎంపీపీ గారు చిడిపిలో నేను ఎలక్ట్ అయినప్పుడు చెప్పానండి తోరల సమస్య ఫస్ట్ గ్రామ సభలో చెప్పానండి స్టార్టింగ్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తానే వస్తున్నాను.
క్లియర్ అయింది కదండి, క్లియర్ అయింది కదా,
పెట్టారా అయ్యి త్వరలో మేడం గారు?
పెట్టేశారండి. క్లియర్ అయిందండి. మొన్న క్లియర్ అయింది,
ఒకసారి మీరు చెప్తే వినాలని ఉంది నాకు.
క్లియర్ అయిందండి.
పెట్టేశారు తోరలు మొత్తం 30 తోరలు పెట్టారండి.
అక్కడ మెయిన్ రోడ్లో
ఏమండి? లేదండి, క్రాసింగ్లు కాదండి, దాన్ని ఎస్టిమేట్ మొత్తం 30 తోరలు ఎస్టిమేట్ చేశారు దాన్ని.
ఆల్రెడీ లాస్ట్ టైము మెయిన్ అన్ని వేయించామండి.
మెయిన్ మీరేంటంటే 2 తోరలు నేనే తీసుకెళ్ళేస్తే, మెయిన్ స్టార్టింగ్ నుంచి మెయిన్ రోడ్ ఆర్ఎంబి రోడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి 2 తోరలు నేనే ఇచ్చానండి నా సొంత అమౌంట్ తోటి. అప్పుడు పెద్ద వైస్ ప్రెసిడెంట్ గా తోట రామకృష్ణ గారు నవ్వారు హాస్యాస్పదంగా, మీరు అనవసరంగా డబ్బులు పెట్టుకున్నారు, 30 తోరలు వచ్చేస్తుంది, లోడ్ వచ్చేస్తుంది, డంప్ చేస్తామని. ఆ 2 తోరలు నేను పెట్టినానండి అక్కడ.
రోడ్డు క్రాసింగ్ల దగ్గర అవసరమైతే
క్రాసింగ్లు కాదండి మేడం గారు, ఇప్పుడు వాళ్ళకి వర్షాకాలంలో ప్రతి ఇంటి నుంచి దాటడానికి ప్రతి ప్రొవిజన్ ఉంది, తోరల ప్రొవిజన్ ఉంది. అక్కడ 30 తోరలు ఎస్టిమేట్ చేశారండి, మీరు చూసుకోండి కావాలంటే.
హరిబాబు గారు, అదేంటంటే 30 తోరలు అనేది అయితే నాకు తెలియదు కానండి, మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి వెళ్ళిన తర్వాత రోజున రెండో రోజున కూడా అది తోటల ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
ఎన్ని వేసారండి?
చిలుకలో అయితే తెలియదు, క్లియర్ అయ్యింది.
ఎన్ని? అదే అండి.
అక్కడైతే చేశారు, ఇప్పుడు వరకు అయితే చేశారు.
అసలు స్టార్టింగ్లోనండి వాళ్ళు చిన్న చిన్న తూర మీద నడుపుతూ ఉండేవారండి వాళ్ళు. ఇది ఈవెన్ ట్రాక్టర్ కూడా లోపలికి వెళ్ళకుండా ఉండేది. వాళ్ళు ఏంటి మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలంటే, వాళ్ళ పేటలోకి వెళ్ళాలంటే ట్రాక్టర్ కూడా వెళ్దాం, గాడి పెద్ద గాడి ఇలాగా.
సో మెయిన్ రోడ్లో వెళ్ళడానికి ఎక్కడ ప్రాబ్లం లేదు సార్.
ఆ రెండు అదే చెప్తానండి, వెళ్ళడానికి నేనే రెండు సంవత్సరాల క్రితమే వేసానండి. మీరు ఇప్పుడు వేయడం కాదు నేను అనేది. మీరు రెండు లేకపోతే చిడిపి అక్కడ నేను తీసుకెళ్తాను, మీకు అక్కడ ఎన్ని తోరలు అవసరమైనాయో మీకు చూపిస్తాను నేను.
నేను ఆల్రెడీ వెళ్ళి.
అది 30 తోరలు అండి. 30 తోరలు కూడా మీరు అక్కడ పెట్టించే ఏర్పాటు చేయండి బిల్లు.
హరిబాబు గారు దాన్ని మనం ఫీల్డ్లో ఉండి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారులేండి, దాన్ని చూస్తారు.
అదే చెప్తాను కాదండి, ప్రతిసారి చెప్తమే అవుతుంది ఇది.
వాళ్ళు కంటిన్యూ చేయండి. లేదు మొన్న అయితే క్లియర్ అయిందండి, నేను చూసాను అందుకే.
ఇంకోటండి, జేఈ గారు అన్నట్టున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ చాలా ఊర్లో లేదండి. ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారు సార్, చాలా ఊళ్ళల్లో మాకైతే డ్రైనేజ్ సిస్టమ్ అంత కంప్లీట్గా లేదు సార్. మీరు ఏమన్నా అది చూడగలిగితే డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పుడు బల్లిపాడు శివారు ప్రాంతం ఉంది. లాస్ట్ టైం రాజా గారు మీరైనా పేపర్ ఒక ఇల్లు మొత్తం మునిగిపోయి రాత్రి అంతా వాటర్లో ఉన్నారండి. ఈయనే న్యూస్ వేసారు.
హరిబాబు గారు దానికైతే మన గ్రాంట్ ఎవరో రిజిస్ట్రేషన్ రావాలండి, ఆయన ఏం చేయలేరండి, మనం ఫండ్ ఉండాలండి దానికి గ్రాంట్ పెడితే.
అలాగా కొంచెం రావులపాడు గ్రామం కానీ చాలా విలేజ్, నేను ఒక పర్టికులర్గా ఒక విలేజ్ గురించి మాట్లాడట్లేదండి. కొంచెం ఎలాంటి ఏమైనా ఉంటే మీరు చేయగలిగిన మీ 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 యొక్క సరిహద్దులో మీరు చేయగలిగినంత వరకు మీరు చేసి పెట్టండి కొంచెం దయచేసి. ఇంకో దాదాపు ఇంకో 2.5 సంవత్సరాలు ఉంది అంతే మాకు. కనీసం మేము ఎందుకని ఇవి చేసామంటా కూడా ఏం లేదు వెనకాల, ఏదో చెప్పుకోవడానికి ఏం లేదండి, చేసామని చెప్పుకోవడానికి ఏం కనపట్టలేదు. దయచేసి మీరు అధికారులు కానివ్వండి, మీరు అందరూ కూడా ఏమి మీరు మాతో సహకరించి మేము ఏదైనా ప్రాబ్లం చెప్తే అది సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను మీ అందరినీ కూడా. Thank you.